నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఆదాబ్ హైదరాబాద్ పేపర్లో ఒక వార్త ఇచ్చిండ్రు, అది చూడాలి. సూర్యాపేటలో మరో కీచక ఉపాధ్యాయుడు. ఈ వార్త చూడండి, ఇది కీచక ఉపాధ్యాయుడు. అరే భోషుడికే, ఇది ఉపాధ్యాయుడును బాధ్యత చెప్పాల్సిన వ్యక్తి. ఎందుకంటే ప్రతిరోజు మొన్న ఒక దిక్కు జరిగింది, నిన్న ఒక దిక్కు జరిగింది, రోజు ఒక దిక్కు జరుగుతా ఉన్నాయి. ఆ బిడ్డలు చిన్న చిన్న బిడ్డలు రా, ఎందుకు మీరు వాళ్ళని ఇబ్బందులు పెడతా ఉన్నారు? కనీసం వీళ్ళపైన చర్యలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఎందుకంటే మీ కీచక పర్వానికి బిడ్డలు బలైపోతారు, బడికి రావాలంటే భయపడతా ఉన్నారు. కాబట్టి దానికి వాళ్ళకి భరోసా ఇవ్వాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నది. ప్రభుత్వాలకు సంబంధించిన అధికారులు కూడా చేయాలి. వీటి మీద మీరు ఫైట్ చేయండి. అధికార పక్షాలు, ప్రతిపక్ష పార్టీలు వీటి మీద ఫైట్ చేయండి. వారి సంఘ వాళ్ళ సంఘాలు, వీళ్ళకు కూడా సంఘాలు ఉన్నాయి కదా, ఉపాధ్యాయ సంఘాలు, ఆ సంఘాలు ఉన్నాయి కదా, ఏ సంఘంలో ఉన్నాడో ఆ సంఘం మీద పోయి అరే బాబు మీరు ఇట్లా చేస్తాను రా, ఇది ఏంద్రా మీ తప్పులు రా బాబు అని చెప్పి చెప్పండి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లల మీద మీ అఘాయిత్యాలు ఏందో అర్థమైతలేవు. నిన్న కూడా ఒక ఆయనకు పోక్సో చట్టం కింద అరెస్ట్ అయ్యిండు. ఒక చిన్న పిల్ల మీద చేసిన సెక్సువల్ హరాస్మెంట్ చేసిండని చెప్పేసి ఇది ప్రతి ఒక్క దిక్కు జరుగుతుంది. దీనిపైన అధికార పక్షాలు, ప్రతిపక్షాలు దృష్టి పెట్టండి. ఎందుకంటే వాళ్ళ బిడ్డలకు మంచి విద్యను ఇవ్వండి అని చెప్పేసి మీరు ఫైట్ చేయండి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉండాలని చెప్పేసి ఫైట్ చేయండి అని చెప్పేసి TRnijam నుంచి ప్రజలకు తెలియజేస్తున్నాం.